ఇది వైరా మండలం గన్నవరం గ్రామాన్ని నుంచి రాస్తున్నారు. వైరా మండలం అంటే ఖమ్మం జిల్లా అయి ఉంటుంది. సమస్య చాలా డీటెయిల్గా రాశారు. సారాంశం ఏంటంటే 1983 సంవత్సరంలో 36 గుంటల భూమిని అగ్రిమెంట్ ద్వారా కొనుగోలు చేశారు. సర్వే నెంబరు 137 అని అగ్రిమెంట్లో ఉంది. కానీ ఆ తర్వాత కాలంలో ఇది 137 కాదు 145గా మారింది అంటున్నారు. ఇప్పుడు 2019 సంవత్సరంలో సర్వేకి వెళ్తే మళ్ళీ ఆ భూమి ఇది 145 కాదు 137లోనే ఉంది అని సర్వే రిపోర్ట్ వచ్చింది. పాస్ పుస్తకాలు లేవు, రికార్డుల నమోదు కాలేదు. సమస్యకు పరిష్కారం చెప్పండి, ఏదో ఒక నంబర్లో నాకు హక్కులు వచ్చేలాగా అవకాశం ఉందా అని అడుగుతున్నారు. మనం రెండు విషయాలని జాగ్రత్తగా చూడాలి. ఒకటి, 1983 సంవత్సరంలో కొన్నామంటున్నారు, అది కూడా అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ అయినట్టుగా ఇక్కడ చెప్పలేదు. ఒకటి, మీ భూమి రిజిస్ట్రేషన్ ద్వారా కొన్నారా, కేవలం రిజిస్టర్ కాని డాక్యుమెంట్ ద్వారా కొనుగోలు చేశారా చూడండి. రెండోది, ఇప్పుడు వాస్తవంగా కనుక మీరు ఏ సర్వే నెంబర్లో ఉంటారో ఆ నెంబర్కే హక్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు 137లో ఉన్నారు కాబట్టి మీకు ఈ 137 సర్వే నెంబర్లో ఎవరి పేర్లు ఉన్నాయి రికార్డులో చూడాలి. మీకు అమ్మిన వ్యక్తి పేర్లే కొనసాగుతున్నాయా, వేరే వారి పేర్లు ఆ 137 సర్వే నెంబర్లో వచ్చినాయా చూడాలి. ఒకవేళ గనక 137 సర్వే నెంబర్లో మీకు అమ్మిన వ్యక్తుల పేర్లే ఉన్నట్లయితే అది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అయితే కనుక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అమలు చేసుకోవటం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. ఇప్పుడు దరఖాస్తుని పెట్టుకోవాలి. 12 ఏళ్ళు దాటిపోయింది కాబట్టి సివిల్ కోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకోవాల్సిన అవసరం కూడా రావచ్చు. ఒకవేళ అది అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కనుక అయినట్లయితే మీరు సాదా బైనామా క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు పెట్టి ఉండాలి. ఇప్పుడు దరఖాస్తు పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి దానికి కూడా సివిల్ కోర్టుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఈ పాటికే కనుక 137 సర్వే నెంబర్లో వేరే పేర్లు కనుక వచ్చి ఉంటే, మీకు అమ్మిన వాళ్ళు కాకుండా ఇతరుల పేర్లు ఉన్నట్లయితే ఆ పేర్లు రద్దయితే కానీ మీ పేరు మీద భూమి ఎక్కించడానికి ఉండదు. అప్పుడు కేవలం సివిల్ కోర్టుకు వెళ్ళి మీకున్న ఆధారాల ఆధారంగా కోర్టు తీర్పు తెచ్చుకుంటేనే రెవెన్యూ రికార్డులో మార్పు చేర్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సింది ఇప్పుడు నేను చెప్పిన రికార్డులన్నీ పరిశీలించి చూసుకోండి. దానికి తోడుగా సర్వే మండల సర్వే ద్వారా చేయించండి. మీరు ప్రైవేట్ సర్వే చేశారో బయట మండల సర్వే చేశారో చెప్పలేదు. సర్వే కోసం రెవెన్యూ డిపార్ట్మెంట్ దరఖాస్తు పెట్టుకొని మండల సర్వే ద్వారా సర్వే చేయించి ఆ రిపోర్ట్ ప్రకారం మీరు ఏ నెంబర్లో ఉన్నారో చూసుకొని దాని ఆధారంగా సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమిపై మీరు యాజమాన్య హక్కులు నిరూపించుకుంటేనే రెవెన్యూ రికార్డులో ఈరోజు నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. నేను ఎన్నోసార్లు చెప్తున్నట్టుగా ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష కూడా చేసుకోండి.
ఈ రోజున భూములకు సంబంధించిన చిక్కులు చాలా పెరిగిపోతూ వస్తున్నాయి. భూమి మీద ఒత్తిడి చాలా ఉంది, చిన్న చిన్న కమతాలుగా మారిపోయాయి. భూమి విలువలు చాలా పెరిగిపోతున్నాయి. ఈ సందర్భంగా చట్టాల్లో కూడా బోల్డ్ మార్పులు వచ్చాయి. కాగితాలు ఉంటేనే ఏదైనా ఆ భూమి మీద లబ్ధి పొందగలిగే పరిస్థితి. రాబోయే రోజుల్లో ప్రభుత్వ రికార్డుల పేరున్న వాళ్ళకే పూర్తి హక్కులు ఉండే అవకాశం. టైటిల్ గ్యారంటీ వ్యవస్థ వైపున వెళ్తున్నాం. రాబోయే 2-3 ఏళ్లలో ఇప్పుడున్న ROR వ్యవస్థ స్థానంలో టైటిల్ గ్యారంటీ వ్యవస్థ తేవాలని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇలాంటి నేపథ్యంలో వ్యవసాయ పనులు ప్రారంభించే ప్రతిసారి ఒక్కసారి భూమి హక్కులను కూడా పరిశీలించి చూసుకోండి. భూమి హక్కుల పరీక్ష, భూసార పరీక్ష ఎట్లనో భూమి హక్కుల పరీక్ష కూడా చేసుకోవాలి. కొన్ని సులభమైన టిప్స్ ఇప్పుడు చెప్తాను. మళ్ళీ కనీసం ఈ 2-3 అంశాలన్నా ప్రతి రైతు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో పరిశీలించి చూసుకున్నట్లయితే హక్కుల చిక్కులు తగ్గుతాయి, సమస్యలు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మనం చేయాల్సిన పనల్లా ఇప్పుడు అన్నీ ఈ రికార్డుల కోసం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని కూడా లేదు. చాలా రికార్డులన్నీ ఈ రోజున కంప్యూటర్లోనే ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. తెలంగాణలో ఉన్న వాళ్ళ రైతాంగం అంతా ఒక్కసారి ధరణి వెబ్సైట్కి వెళ్ళి మీ భూమి వివరాలు పరిశీలించి చూసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరూ ఒకసారి మీ భూమి పోర్టల్లో వెళ్ళి మీ భూములకు సంబంధించిన వివరాలు చూడండి. భూమి వివరాలలో మీ పేరు, మీ సర్వే నంబరు, విస్తీర్ణము, మిగతా వివరాలన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా చూడండి. రెండవది, నిషేధిత ఆస్తుల జాబితాలో మీ నంబరు ఉందా లేదా చూడండి. లేకుండా ఉంటే మీకు సమస్య లేనట్టు. ఉంది అంటే అది పట్టా భూమి వేయండి, నిషేధ జాబితాలు ఉంటే తొలగించుకోవడం కోసం ప్రయత్నం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో అయితే మీ భూమి వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్న అడంగల్ మరియు 1Bని చెక్ చేసుకోండి. ఒకసారి అడంగల్లో ఆ సర్వే నెంబర్లో మీ పేరు ఉందా లేదా 1B check చేసుకోండి. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిషేధిత ఆస్తుల జాబితా రిజిస్ట్రేషన్ వెబ్సైట్లో ఉంటుంది. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ని కనుక ఒకసారి మనం ఓపెన్ చేస్తే జిల్లా, మండలం మనం ఎంపిక చేసుకుంటే ఆ గ్రామంలో ఏ ఏ నెంబర్లలో ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ ఉన్నాయో చూసుకోవచ్చు. ఆ నెంబరు, మీ నెంబర్ అందులో ఉందా లేదా వెరిఫై చేసి చూసుకోండి. ఇది తప్పకుండా రెండు రాష్ట్రాలలో ఉన్న రైతాంగం చేయాల్సిన ఒక పని. ఇక రెండవ పని ఏంటంటే రిజిస్ట్రేషన్ శాఖ నిర్వహించే వెబ్సైట్లోనే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఒకసారి తీసుకొని దగ్గర పెట్టుకోండి. కనీసం గత 12 సంవత్సరాలకు సంబంధించిన ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఈసీ, ఈ ఈసీలో ఏమైనా లావాదేవీలు జరిగి ఉన్నట్లయితే ఆ భూమి పైన మీకు ఈసీలో కనపడుతూ ఉంటుంది. మీరు ఆన్లైన్లో తీసుకోవడానికి ఉంటుంది, లేదా ఈ సేవా సెంటర్కో మీ సేవా సెంటర్కో వెళ్ళి ఈసీ తీసుకొని దగ్గర పెట్టుకోండి. మీరు అనుకోవచ్చు ఇప్పుడు మేము భూమి అమ్మట్లేదు, కొనట్లేదు, దీని మీద ఇప్పుడు లావాదేవీ చేసేది ఏం లేదు, మాకెందుకు అనుకోవచ్చు. కానీ ఒక్కసారన్నా మీరు ఈసీ తీసుకొని దగ్గర పెట్టుకొని, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ధరణిలోనో మీ భూమిలోనో మీ భూముల వివరాలు చూసినప్పుడు వాటి నకలు కూడా ప్రింట్అవుట్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. కనీసం మీరు ఈ రికార్డులన్నా పరిశీలించి చూసుకొని దగ్గర పెట్టుకోగలిగితే భూమికి ఏమైనా సమస్య ఉందా, సమస్య ఉంటే వెంటనే పరిష్కారం చేయించుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి.